Hi friends, welcome to my channel. నేను వరలక్ష్మి వ్రతంకి అమెజాన్లో ఈ ఐటమ్స్ తీసుకున్నాను చూడండి. వరలక్ష్మి మాత డెకరేషన్ కోసం ఈ లోటస్ డిజైన్తో ఉన్న బ్యాక్గ్రౌండ్కి తీసుకున్నాను. ఇది 283 పడింది. బాగుంది కదా. కలశంకి డెకరేషన్ చేసుకోవడానికి ఫ్లవర్స్ కోసం ఈ స్టాండ్ తీసుకున్నాను. ఈ స్టాండ్ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి మనకు సపోర్ట్గా ఉంటుంది, మీకు తెలిసిందే. ఇది కొద్దిగా క్రాస్ వచ్చింది, కానీ మనం సెట్ చేస్తే సెట్ అయిపోయింది, బాగానే ఉందండి. ఇది కూడా బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి 435. మనకు ఆ రెండు వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ డ్రాప్ కర్టన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, దీనిపై ముగ్గు డిజైన్ వచ్చింది, బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి 499 పడింది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.